కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కార్యక్రమంలో భాగంగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో కాకినాడ సాలిపేట బాలికోన్నత పాఠశాల విద్యార్థినులకు పదిహేను వందల శానిటరీ ప్యాడ్లను ఉచితంగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ఎస్బీఐ రీజనల్ మేనేజర్ ఎంవివిఎం కృష్ణ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ బాలికల ఆరోగ్యం, పరిశుభ్రత, విద్య కొనసాగింపుపై తన సామాజిక బాధ్యతగా ఈ కార్యక్రమం చేపట్టామని అన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకున్న విద్యార్థులే దేశ భవిష్యత్తును మలిచే నాయకులుగా ఎదుగుతున్నారని, సరైన ప్రోత్సాహం లభిస్తే ఏ విద్యార్థి అయినా ఉన్నత శిఖరాలను అధిరోహించగలరని అన్నారు. బాలికల ఆరోగ్య సమస్యలపై సమాజంలో ఇప్పటికీ సరైన అవగాహన లేకపోవడం దురదృష్టకరమని, బాలికల వ్యక్తిగత పరిశుభ్రత అనేది వారి ఆత్మవిశ్వాసంతో నేరుగా ముడిపడి ఉంటుందన్నారు. ఆరోగ్యం బాగుంటేనే చదువుపై పూర్తి స్థాయిలో దృష్టి సారించగలుగుతారని, అందుకే ఎస్బీఐ తన సామాజిక బాధ్యతలో భాగంగా ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు అండగా నిలుస్తోందని అన్నారు. ఎక్కడ చదివామన్నది కాదు, ఏ విధంగా చదివామన్నదే విజయంలో కీలకమని అన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకున్న వారే చివరికి సమాజంలో స్థిరమైన స్థానాన్ని సంపాదిస్తున్నారని ఆయన వ్యాఖ్యానిస్తూ దానికి తానే ఉదాహరణ అని అన్నారు. తన తండ్రి సాధారణ ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయులని, నేను కూడా ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసించి నేడు ఈ స్థాయిలో ఉన్నానని అన్నారు. అనంతరం విద్యాశాఖ regional joint director G Nagamani మాట్లాడుతూ విద్యార్థినుల్లో అంకిత భావం, చదువు పట్ల శ్రద్ధ, పట్టుదల ఉంటే ఎలాంటి అడ్డంకులైనా అధిగమించవచ్చునని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మిగతా సిబ్బందికి, మరి ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు
ఓకే.
తీసుకున్న తర్వాత వెళ్ళండి class. Okay, thank you very much.
చదువు దేశానికి వెలుగు. ఒక ఆడపిల్ల కనుక చదువుకుంటే ఈ దేశానికి, ఆ కుటుంబానికే వన్నె తెస్తుంది. కాబట్టి మీరందరూ లెవెన్ హండ్రెడ్ గర్ల్స్ ఇక్కడ ఉన్నారంటే చాలా చాలా ప్రౌడ్గా ఉంది. మీరందరూ కూడా ఇంకొక అరవై ఆరు రోజుల్లో పదో తరగతి పబ్లిక్ ఎగ్జామినేషన్స్ రాయబోతున్నారు. ఈ సంవత్సరం మన టార్గెట్ ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ శతశాతం రిజల్ట్ రావాలి. శతశాతం రిజల్ట్ వచ్చి మళ్ళీ మన రీజనల్ మేనేజర్ గారితో మనందరం కూడా అప్రిషియేషన్ పొందాలి. పొందుదామా వద్దా? ఖచ్చితంగా.
ఏం మాట్లాడామంటే ఈ పిల్లలు చదువుతానంటే ఇది పేరు చెప్పాం, మా పిల్లలు చెప్పి పేరు చెప్పాం. అల్టిమేట్గా ఎవరైతే కాంపిటీషన్లో గెలిచి ఒకటి రెండు పోస్టుల్లో టీచర్లుగా ఉండి గవర్నమెంట్ స్కూల్లో మనం పిల్లల్ని చేర్ చేర్పించాం. ఇక్కడ ఎవరైతే బీఈడీల్లోనే సంథింగ్ టీచర్ జాబ్ రాదో వాళ్ళు జాయిన్ అయ్యే ప్రైవేట్ స్కూల్లో మన పిల్లలు జాయిన్ చేస్తాం. అంటే అర్థం ఏంటి? మనం మనం ఇంకా ఎవరిని ఎంకరేజ్ చేస్తున్నాం? మనం మనమే ప్రైవేట్ వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నాం. ఇది కరెక్ట్ కాదు కదంటే ఆ నవ్వి నిజమే కదా, కరెక్టే కదా. ఇప్పుడు పీ- ఇలా ఇంప్రూవ్ అయింది కాబట్టి చాలామంది మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు, ఐఏఎస్ ఆఫీసర్ పిల్లలు కూడా గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేస్తున్నారు ఇప్పుడు. ఎందుకంటే now trend has change private to government. ఖచ్చితంగా నా నమ్మకం ఏంటి, ఇప్పుడు మేడం చెప్పిన హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఉంటుంది, పాస్ పర్సెంటేజ్ అన్నారు. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఉంటే మీకు ఖచ్చితంగా ఎలాగ రివార్డ్ రివార్డ్ చేయగలమో, ఎలా రికగ్నైజ్ చేయగలమో చేస్తామండి ఖచ్చితంగా. ఓకే, గుడ్ మార్నింగ్ అండి. State Bank of India Regional Business Office Kakinada తరఫున ఈరోజు ఈ గర్ల్స్ హై స్కూల్లో మనము sanitary napkins corporate social responsibility కింద State Bank of India C S R program కింద ఇవ్వడం జరిగింది. ఒక్క కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద మనం ఈ శానిటరీ నాప్కిన్స్ ఇవ్వడమే కాకుండా దానికి రీసైకిల్ యూజ్ చేసుకునేటట్టు మిషన్ కూడా ఇక్కడ అరేంజ్ చేయడం జరుగుతుందండి. ఒక పదకొండు మంది పదకొండు వందల మంది గర్ల్స్ ఉన్న ఈ స్కూల్లో మనం మ్యాక్సిమం శానిటరీ నాప్కిన్స్ ఇక్కడ ఇవ్వడం అనేది ఒక రకమైన ఆ- ఆనందం అండి.
తేజ బొమ్మ కొంచెం తిప్పండి. తేజ. Okay okay okay.
ఇక్కడ మన రీజనల్ జాయింట్ డైరెక్టర్ మేడం కూడా మనకి చాలా సపోర్ట్ చేసి ఈ స్కూల్ ఐడెంటిఫై చేశారు. Actually, whenever we're going to donate anything, we're going by the suggestions of the particular department head. ఇక్కడ డిపార్ట్మెంట్ సెవెన్ డిస్ట్రిక్ట్స్కి మేడం హెడ్ కాబట్టి మేడం చెప్పాము, ఈ రకంగా ఇద్దాం అనుకుంటున్నాం, ఎక్కడ ఇస్తే బాగుంటుందని మేడం ఈ స్కూల్ ఐడెంటిఫై చేశారు. ఇలాంటి ఎంత మంచి ఫెసిలిటీస్ ఉన్న స్కూల్లో పిల్లలకి ఈ రకమైన శానిటరీ నాప్కిన్స్ ఇవ్వడం అంటే నిజంగా చెప్పాలంటే కరెక్ట్, అంటే మీనింగ్ఫుల్గా మనం సిఎస్ఆర్ చేసామని అనిపిస్తున్నది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తరఫున. అలాగే ఇక్కడ వీళ్ళందరికీ కూడా జనవరి ట్వంటీ సిక్స్త్ కానీ ఆగస్ట్ పదిహేను కానీ ఏ రకమైన కాంపిటీషన్స్ పెట్టి వాళ్ళకి గిఫ్ట్లు ఇవ్వడం కూడా మేము జరుగుతుంది ఈ కమింగ్ డేస్లో. And State Bank of India మొత్తం మీద స్కాలర్షిప్స్ కూడా బాగా చదువుతున్న వాళ్ళకి స్కాలర్షిప్స్, పర్టికులర్గా గర్ల్ చైల్డ్ని ఎంకరేజ్ చేస్తున్నది. ఆ స్కాలర్షిప్స్లో పోర్టల్లో ఎవరైనా అప్లై చేసుకుంటే మంచి మార్కులు వచ్చిన పిల్లలందరికీ కూడా డైరెక్ట్గా స్కాలర్షిప్ వాళ్ళ అకౌంట్లో పడడం జరుగుతుందండి. ఈ సదవకాశం ఇచ్చిన మేడం ఆర్జేడీ మేడంకి అండ్ డివైఈఓ గారికి అండ్ ఈ స్కూల్ యొక్క మేనేజ్మెంట్ అందరికీ కూడా thanks చెప్తున్నాను. At the same time, whenever they require anything for the benefit of the society, I already asked them to come back to us and inform us so that we can do whatever best possible from State Bank of India side. Thank.